హాయ్ అండి, అందరికీ నమస్కారం. అదేంటి వేరే ఛానల్లో ఉన్న ఇతను ఈ ఛానల్లో కానొస్తున్నాడు ఏంటా అని మీకు అనుమానం వస్తుంది కదా? ఎస్, వస్తుంది. ఎందుకంటే ఇది నా రెండో ఛానల్. అంతేకాకుండా ఈ ఛానల్ని నిన్నే క్రియేట్ చేశాను. నిన్న క్రియేట్ చేసి Raksha Bandhan రోజున ఎట్లయినా ఈ ఛానల్లో ఒక వీడియో పెట్టాలన్న ఉద్దేశంతో అటు అక్క, ఇటు తమ్ముడు, ఇటు అన్న, ఇటు చెల్లి, అన్నా చెల్లెళ్ళ అనుబంధం ఏ విధంగా అయితే బలపడుతుందో ఈ రోజున నా ఛానల్ కూడా అదే విధంగా బలపడాలి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అన్నా చెల్లెళ్ళ బంధం అనేది ఏ విధంగా అయితే బలపడి ఉంటుందో అదేవిధంగా నా ఛానల్ కూడా మీరు సపోర్ట్ చేయాలి అన్న ఉద్దేశంతో ఈ ఛానల్ పెట్టానండి. మరి ఈ ఛానల్ నేను పెట్టడానికి గల కారణం ఏంటి అనుకుంటే, అంటే నన్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు, కొంతమందికి డౌట్ రావచ్చు. అంటే నా వీడియోలు ఇంతకుముందు చూసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే నా సబ్స్క్రైబర్స్ కావచ్చు, వాళ్ళకి మరి నేను చెప్పాలి కాబట్టి నాకు ఈ మధ్యలో ఒక కామెంట్ వచ్చిందండి. అదేంటంటే, ఏమండి చాలామంది కూడా ఒక ఛానల్ రన్ చేస్తూ ఒక రెండు మూడు ఛానల్ కూడా రన్ చేస్తున్నారు కదా, దాదాపు మీరు ఒక రెండు మూడు సంవత్సరాల కాడ నుంచి ఒక ఛానల్ పెట్టుకొని రన్ చేసుకుంటున్నారు కదా, మీలో కంటెంట్ అనేది మంచిగుంది, అంటే మీ వీడియోలు చాలా బాగుంటున్నాయి, మీరు భార్యాభర్తల గురించే కావచ్చు, అన్న చెల్లెల గురించే కావచ్చు, అలాగే పొలిటికల్ న్యూసే కావచ్చు, లేటెస్ట్ అప్డేట్ ప్రతి ఒక్కటి కూడా మీరు ఇస్తూ ఉంటారు. అలాగే హాలీవుడే కావచ్చు, బాలీవుడే కావచ్చు, కోలీవుడే కావచ్చు, దాదాపు నాలుగు ఐదు భాషలలో రిలీజ్ అవుతున్న సినిమాలే కావచ్చు, రివ్యూలే కావచ్చు, ఇలాగ మంచి మంచి వీడియోలు మీరు చేస్తున్నారు కదా, మీకు సబ్స్క్రైబర్స్ కూడా బాగా పెరుగుతున్నారు కదా, లైక్లు బాగానే వస్తున్నాయి, కామెంట్లు బాగానే వస్తున్నారు, మీ వీడియోలో కంటెంట్ అనేది బాగుంటుంది, రెగ్యులర్గా మీ వీడియోలు మేము చూస్తున్నాం, మీరు ఇంకో ఛానల్ అనేది క్రియేట్ చేయొచ్చు కదా అని చెప్పి నాకు ఈ మధ్యలో ఒక కామెంట్ వచ్చింది. వాస్తవంగా ఆ కామెంట్ చూసేదాకా నేను ఇంకొక ఛానల్ అనేది పెట్టాలన్న ఉద్దేశం నాకు ఎప్పుడు లేదు. ఎప్పుడైతే ఆ కామెంట్ అనేది నేను చూశానో, నా వీడియోలో పెట్టారో, ఆ క్షణం నుంచే నా మదిలో ఇంకో ఛానల్ పెట్టాలని చెప్పి కోరికొచ్చింది. ఎందుకంటే సమాజంలో ఏమేం జరుగుతున్నాయి, పొలిటికల్ అప్డేటు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పొలిటికల్ అప్డేట్ కావచ్చు, తెలంగాణలో ఉన్న పొలిటికల్ అప్డేట్ కావచ్చు, అంతేకాకుండా తెలుగు మూవీ రివ్యూస్ కావచ్చు, లేటెస్ట్ మూవీ రిలీజ్ డేట్లు కావచ్చు, ఇలాగ ప్రతి ఒక్కటి మనం చేస్తూనే ఉన్నాం కదా. మన సబ్స్క్రైబర్స్ కోరేదాకా అసలు నాకు ఎందుకు ఈ ఆలోచన అనేది రాలేదనేది నాకు అప్పటి నుంచి బాగా నాకు అతను పెట్టిన కాంచి, అతను కామెంట్ పెట్టిన కాంచి నాకు ఆలోచన కలిగింది. సరే, ఏది ఏమైనా సరే వారానికి ఒక రెండు మూడు వీడియోలైనా పెట్టగలను నేను. అంటే రెండు ఛానళ్ళు కూడా వారానికి ఒక రెండు మూడు వీడియోలైనా ఖచ్చితంగా పెట్టగలననే నమ్మకం ఉంది కాబట్టి, నా సబ్స్క్రైబర్స్ కోరుతున్నారు కాబట్టి ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఈ ఛానల్ పెట్టానండి. ఈ ఛానల్లో ఒకవేళ నన్ను మొట్టమొదటిగా చూస్తున్న కొత్త వాళ్ళైతే బిఎస్ఆర్ నైస్ వీడియో ఛానల్లోకి వెళ్ళి ఒకసారి మా వీడియోలు ఎలా ఉన్నాయో మీరు చూసి అప్పుడు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నన్ను ఏ విధంగా అయితే ఆ ఛానల్లో నన్ను ఆదరించారో, దాదాపు ఇప్పుడు పదివేల సబ్స్క్రైబర్స్ పూర్తి కాబోతుంది బిఎస్ఆర్ నైస్ వీడియో ఛానల్ అనేది. నేను నిన్న మొన్న ఆ ఛానల్ పెట్టలేదు. దాదాపు రెండు సంవత్సరాలు పూర్తయిన తర్వాత, పూర్తిగా నాకు అనుభవం వచ్చిన తర్వాత మళ్ళీ ఈ ఛానల్ని నేను స్టార్ట్ చేశానండి. అది నా సబ్స్క్రైబర్స్ కోరుతున్నారు కాబట్టే ఆ ఛానల్ని ఏ విధంగా అయితే ఆదరించారో అలాగే నా సబ్స్క్రైబర్స్ ఒకవేళ ఈ ఛానల్ కూడా చూసినట్లయితే ఆ ఛానల్ని ఏ విధంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకుందో ఈ ఛానల్ కూడా అదే విధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ప్రతి ఒక్క అన్న చెల్లి అనుబంధం అనేది ఇంకా బలపడాలని చెప్పి కోరుకుంటూ ఒకరి బాధల్లో ఒకరు పంచుకుంటూ అందరూ కూడా మంచిగా ఉండాలని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.